Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, వాతావరణం చాలా చల్లగా ఉందండి, వర్షం పడుతుంది. ఈ టైంలో వేడివేడిగా ఏమైనా తినాలనిపించి Palli Chat చేశాను. చాలా టేస్ట్గా వచ్చింది. అది మీకు ఎలా చేశానో చూపిద్దామని చెప్పి వీడియో పెడుతున్నాను. నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను అండి. తీసుకుని ఒకసారి బాగా కడిగేయాలి. కడిగేసిన తర్వాత ఒక గంట సేపు నానబెట్టుకోండి. పక్కన పెట్టి నానబెట్టిన తర్వాత కుక్కర్లో వేసుకుని కొంచెం కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకొని కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. ఇంకా ఆనియన్ ఒకటి, ఒక చిన్న సైజు టమాటా, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, నిమ్మరసం కోసం నిమ్మకాయ తీసుకున్నానండి. ఇంకా పల్లీలు ఉడికిపోయే విజిల్స్ వచ్చేసాయి, ఉడికిపోయాయండి. ఇంకా ఇవి వాటర్లోంచి ఒక బౌల్లోకి తీసేసుకుందాము పల్లీల్ని. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియను, పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన టమోటా ముక్కలు, కొంచెం కొత్తిమీర, ఇది కూడా సన్నగా కట్ చేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవాలి. చాట్ మసాలా పావు టీ స్పూను వేసుకోండి, మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. అలాగే కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పావు టీ స్పూన్ వరకు కారం వేసుకోవడం అండి. అంతే, చాలా టేస్ట్గా అనిపించింది. వేడివేడిగా తింటూ ఉంటే చాలా టేస్ట్గా అనిపించింది. చూసారా ఫ్రెండ్, చాలా ఈజీ కదా. ఇంకెందుకండి, నచ్చితే మీరు కూడా చేసేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.